Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream Media. So జనరల్గా నిద్రలో కాలు పిక్కలు పట్టేయడం అనే ప్రాబ్లం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే ఒక మనిషికి జీవితంలో ఒక్కసారైనా ఇది వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తారని చెప్తూ ఉంటారు. ఈ కాలు పిక్కలు పట్టేయడం అనే ప్రాబ్లం అసలు ఏంటి, దీని గురించి ఆయుర్వేదం ఏం చెప్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ట్రీట్మెంట్స్ అంటే ఏమున్నాయి, హోమ్ రెమెడీస్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు doctor సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు from Amrutham ayurvedic hospital. Doctor గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
doctor గారు, ఇది చిన్న ప్రాబ్లమే అనుకుంటారు కానీ అది చాలా పెద్ద ప్రాబ్లమే.
అమ్మా. అవును.
దానివల్ల నిద్ర కూడా డిస్టర్బ్ అవుతుంది. ఏంటి నిద్రలో కాలిపిక్కలు పట్టేయడం ఎందుకు?
అవునండి. పోషకాహార లోపం అండి. వాళ్ళకు కాల్షియం కానీ లేదా ఐరన్ కానీ బి ట్వెల్వ్ కానీ డి విటమిన్ కానీ, అంటే ఇదన్నీ ఆధునిక పద్ధతిలో ఇప్పుడు చెప్తుండే ఇవన్నీ కూడా ఆయుర్వేద శాస్త్రం ఇవన్నీ కూడా పోషకాహార లోపం కింద చెప్తుందన్నమాట.
పోషకాహారం.
పోషకాహారం అంటే మీరు తీసుకున్న ఫుడ్ మీకు సరిగా డైజెస్ట్ కావట్లేదు, అది సరిగా అబ్జర్వ్ కావట్లేదు అంటే ఈ పోషకాలన్నీ తగ్గిపోతాయి. కాబట్టి ఈ పోషకాహార లోపం ఉండే వాళ్ళకి సమస్య వస్తుంది. ఇంకా రక్తలేమి ఇలాంటివి ఉండేవాళ్ళు. ఇంకోటి అంటే గ్యాస్ ట్రబుల్, ఇది గతంలో చెప్పుకున్న ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు ఆ గ్యాస్ ట్రబుల్ ఉండే వాళ్ళకి, వీళ్ళకి ముఖ్యంగా పోషకాహార లోపమే ప్రధాన ప్రధానమైన కారణం అని చెప్పచ్చు.
ఓకే.
ఇక దీనికి ఇవి టెస్ట్ చేస్తే మనకు తెలుస్తాయండి. ఈ టెస్టులతో మనకు అవసరం లేదు అనుకున్నప్పుడు మనం మంచి న్యూట్రిషన్ తీసుకోవడం, జనరల్ health మన ఫుడ్ అండ్ లైఫ్ స్టైల్ బాగున్నాయా లేదనేది చూసుకోవడం, వీటి ద్వారా వీటిని చాలా వరకు పరిష్కరించుకోవచ్చు. ఇక మంచి పోషకాహారం తీసుకోవడం. ఇప్పుడు తీసుకునే ఆహారంలో చాలామందికి సరిపడినంత ఈ పోషకాలు లేక, ముఖ్యంగా ఎదిగే వయసు ఉంటుంది, పిల్లల్లోనే ఎక్కువగా వస్తుంటుంది ఇది. అంటే టీనేజ్లో వాళ్లకు సరిపడినంత కాల్షియం ఫుడ్ అందకపోతే కూడా ఈ సమస్య వస్తుంటుంది. చాలామంది వస్తుంటారు అలాగా. అందుకని వాళ్ళకి ఏదైనా న్యూట్రిషన్ కానీ మల్టీవిటమిన్ కానీ ఇలాంటివి ఏమైనా అడ్వైజ్ చేసినా కూడా ఈ సమస్య తగ్గుతుంటుందండి.
ఓకే doctor గారు, ఇప్పుడు నిద్రలో కాలుపిక్కలు పట్టేయడం అనేది ఒక ప్రాబ్లం, పోషకాహార లోపం అన్నారు. దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి టైం పడుతుంది. అంటే మీరు ఒక డైట్ ఇస్తారు దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి. అయితే దానికి సప్లిమెంట్స్ కానీ ఆయుర్వేద మెడిసిన్స్ కానీ ఏమైనా ఉంటాయా?
చాలా ఉంటాయండి. అది వెంటనే కూడా మనం పరిష్కారం చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ కూడా ప్రాబ్లం అవడం కూడా ఇక్కడ కారణం అవుతుంటుంది. కొంతమందికి ప్రాపర్ ఎక్సర్సైజ్ లేకపోయినా కూడా ఈ కాళ్ళలో పిక్కలు పట్టేయడం. ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఇతర రకాల కొన్ని డిసీజెస్ ఉంటాయి, వాటితో కూడా వస్తూ ఈ సమస్య వస్తుంటుంది. అయితే సాధారణంగా ఈ పోషకాహార లోపాన్ని మనం తగ్గించుకోవడం కన్నా, అంటే దాన్ని మార్పు చేసుకోవడం కన్నా, మార్పు చేసుకోవచ్చు బట్ చేసుకునేదాకా ఆగలేరు కదా, వెంటనే పరిష్కారం కావాలంటున్నారు.
అవును.
అప్పుడు ఏం చేయాలంటే రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు పాదాలకు తైల మర్దనం చేయాలి. మనకు నువ్వుల నూనె కానీ, చలికాలంలో అయితే మస్టర్డ్ ఆయిల్ కానీ, ముఖ్యంగా చాలామంది ఏదైనా ఆయిల్ నువ్వుల నూనె అప్లై చేయండి అంటే నువ్వుల నూనె మాకు దొరకదండి, మా దగ్గర కొబ్బరి నూనె ఉంటుంది, మాకు ఒక కంపెనీలు అంటే ఈ కొబ్బరి నూనె ప్యాకెట్ల రూపంలోనో లేకపోతే రకరకాల జుట్టు కోసం రకరకాల ఆయిల్స్ వాడుతుండే ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఎగ్జాంపుల్ పారాచూట్ ఆయిల్ అది ఉందంటారు.
హ్మ్.
ఒక్కోసారి ఆ పారాచూట్ ఆయిల్తో కొంతమందికి రాలేదంటారు.
హ్మ్.
అంటే మంచి కొబ్బరి నూనె వాడుకోగలిగితే వాళ్ళు పట్టించిన పర్లేదు.
హ్మ్.
దీనికంటే నువ్వుల నూనె, మస్టర్డ్ ఆయిల్ చాలా బాగా పనిచేస్తాయండి.
హ్మ్.
దాంతో కొద్దిగా కర్పూరం కలిపి రాత్రిపూట పాదాలకు మర్దం చేసుకోవడం ద్వారా వెంటనే ఉపశమనం పొందొచ్చండి.
హ్మ్. ఓకే.
ఇది ఒక మంచి పరిష్కారం.
హ్మ్.
ఇక తర్వాత వాళ్ళకు ఇతర అనారోగ్య సమస్యలు ఏవి ఉండవు.
హ్మ్.
ఇక్కడ పోషకాహార లోపమే కాబట్టి ఈ అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా అంటే గ్యాస్ ట్రబులు, ఇండైజెషను, నిద్ర పట్టకపోవడం, వీళ్ళకు స్ట్రెస్ ఎక్కువ ఉండడం, లేకపోతే ఏదైనా పొజిషన్లో పడుకునే పొజిషన్స్ ఒకే విధంగా ఉండడం, సరైన పోస్చర్ లేకుండా పోవడం, ఇలాంటివి ఉంటాయి కాబట్టి వాటిని మార్చుకోవడం ద్వారా కూడా చాలా వరకు పరిష్కారం పొందొచ్చండి.
హ్మ్. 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 ఇప్పుడు ఈ చలికాలమే ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు.
అందుకని ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుందంటే రోజు అభ్యంగ స్నానం ఎవరైతే చేస్తారో, అంటే తైలం ఏదైనా పెట్టి మద్దం చేసుకొని స్నానం చేస్తారో వాళ్లకు తొంభై శాతం అసలు ఏ రోగాలు వచ్చే అవకాశాలు లేదు, ఏ సమస్యలు రావు అని చెప్తుంది.
హ్మ్. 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 అంటే రోజు అభ్యంగన స్నానం చేయాలి.
చేయొచ్చు అది.
హ్మ్.
కానీ ఈ రోజుల్లో కాదు కాబట్టి కనీసం వారానికి ఒకసారైనా చేసుకోవడం ఒక మంచి అలవాటు.
హ్మ్.
ఇక రెండవది ఏంటంటే రాత్రిపూట పడుకునేటప్పుడు పాదాలకు తైలమర్దనం చేసుకొని పడుకోవాలి అని శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
ఇది కంటి చూపుకు కూడా మంచిది అవుతుంది అనమాట.
హ్మ్.
ఇప్పుడు కళ్ళజోళ్ళు వాడుతున్నారు కదా చాలామంది, కళ్ళజోళ్ళు లేకుండా ఉండలేకపోతున్నారు కదా అది.
హ్మ్. అవును.
అయితే ఇప్పుడు అందరికీ వచ్చే సమస్య ఏంటంటే తైలం రాసుకోవడం కష్టంగా ఉంది. మేము చెప్తే అసలు రాసుకోవడం కష్టంగా ఉందండి. ఎందుకు అని అంటే అందరూ చక్కగా మంచి పాలిష్ రాళ్ళు, అంద అసలు ఇల్లందరూ పాలి టైల్స్ చాలా వేసి వీళ్ళు పొరపాటున ఏదైనా మా బాత్రూమ్కి లేచి వెళ్ళాల్సి వస్తే జారి పడతారు, దానివల్ల మేము రాసుకోలేమండి అనేసి ఇది చాలామందిలో మాకు ఎదురైన ప్రశ్న.
హ్మ్. <chuckles> అవును. ఆ! హ్మ్. ఇది కూడా కరెక్టే. హ్మ్. హ్మ్.
ఏంటంటే కొంతమంది అలా పడ్డవాళ్ళు కూడా ఉన్నారనమాట.
హ్మ్.
రాసుకొని మీరు ఎక్కడో పుస్తకంలో రాశారండి, వీడియోలో చెప్పారని రాసుకోగానే సరే జారిపడి ఇబ్బంది పడిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. అంటే మనకు గూడా దాని మీద ఆహ్, జాగ్రత్తగుండాలి దానికోసం.
అందుకని
ఆలోచన ఉండాలి.
అందుకని అలాంటప్పుడు ఏం చేయాలంటే ఏదైనా క్లాత్ బ్యాగులు లాంటివి
హ్మ్.
వీళ్ళు ఏం చేయాలంటే రాసుకున్న తర్వాత కట్టేసుకోవాలి.
హ్మ్.
ఆ క్లాత్ మీద వీళ్ళు తొక్కినా ప్రాబ్లం ఉండదు కాబట్టి అలా ఒకవేళ బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తే చెప్పులు వాటి వాడుకోవడం, ఆ క్లాత్ బ్యాగ్ కట్టుకొనేసి తర్వాత వెళ్ళండి అని చెప్పని చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
చాలామంది ఇలాంటివి ఏవైనా చేయడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే అన్నిటికీ మందే పరిష్కారం అని అడుగుతున్నారు.
హ్మ్.
ఆ హోమ్ రెమెడీస్ చేసుకోవడానికి కానీ రాత్రి మర్చిపోయే వాళ్ళు చాలామంది ఉంటున్నారు.
అవును. ఏదైనా ఒక మందు చెప్తే అది వేసుకుంటాం గానీ, హోమ్ రెమెడీస్ అంటే కష్టమే doctor గారు.
అవును, అందుకని మందు ఏదైనా ఇవ్వండి అనేటోళ్ళే ఉన్నారు కాబట్టి మందులు ఇవ్వడం చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఆ మందులు ఏంటి అని అంటే ఇంకా చెప్పడానికి ఏమి ఉండదు.
హ్మ్.
వీలైతే పోషకాహార లోపంలో కాల్షియం సఫిషియంట్ ఉండదు కాబట్టి ఆ కాల్షియం సప్లిమెంట్స్ ఉండేవి ఏవైతే ఉన్నాయో రాగులు, జొన్నలు, సజ్జలు, మెంతులు ఇలాంటి వాటిలో కాల్షియం బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా పాల పదార్థాలు, పొట్టు ఉన్న గింజ ధాన్యాలు ఇవి తీసుకోవడం ద్వారా వాళ్ళకు ఆ పోషకాహారం బాగా అందుతుంది.
హ్మ్. ఓకే.
ఇది ఒకటి. పొట్టున్న గింజ ధాన్యాలు చాలా బాగుంటాయండి.
హ్మ్.
ఇక ఆకుకూరలు మన ఇష్టం, మనకు దొరికిన బా దొరికిన దాన్ని బట్టి వాడుకోవచ్చు. ఈ కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవడం. తర్వాత బీ ట్వెల్వ్ సప్లిమెంట్స్ ఉండేవి కొన్ని మనకు, ముఖ్యంగా మాంసాహారం ఉండే తినే వాళ్ళకైతే బీ ట్వెల్వ్ బాగానే వస్తుంది.
హ్మ్.
అయినా వాళ్ళలో కూడా కొంతమందికి
బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల కూడా హ్మ్.
వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్ ప్రోటీన్ తగ్గిపోవడం వల్ల వస్తుంది అంటారు.
హ్మ్. హ్మ్.
ప్రోటీన్ కూడా ఇక్కడ గింజ ధాన్యాల్లోనే వస్తుంది.
ఇప్పుడు డయాబెటిక్స్లో కూడా వస్తుందా doctor గారు ఇది?
డయాబెటీస్లో పెరిఫెరల్ న్యూరోపతి ప్రాబ్లం అని ఒకటి వస్తుందండి.
హ్మ్.
అంటే బ్లడ్ సర్క్యులేషన్ సక్రమంగా లేకపోవడం, దాంతో కాళ్ళ మంటలు, తిమ్మిర్లు, ఇంకొకటి ఏంటంటే నమ్నెస్, స్పర్శ తగ్గిపోవడం, ఆ తర్వాత పుండ్లు పడ్డం, ఇంకా స్పర్శ సరిపడా తెలియకపోవడం, ఇవన్నీ చాలా రకాల సమస్యలు వస్తాయి.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళది చాలామంది గుర్తించరు. వాళ్ళది గుర్తించగలిగితే వెంటనే treatment చేసుకుని తగ్గించుకోవచ్చండి.
ఇప్పుడు ఆయుర్వేదంలో రకరకాల మూలికలు ఉంటాయి కదా, అంటే అశ్వగంధ ఉంటుంది, ఇట్లా రకరకాల సప్లిమెంట్స్ చెప్తూ ఉంటారు.
అవును.
వాటిలో ఏది పనిచేస్తుంది దీనికి?
జనరల్గా అయితే అశ్వగంధ, శతావరి, విదారికంద, సుగంధపాల
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా బాగా పనిచేస్తాయండి.
హ్మ్.
ఇప్పుడు సుగంధపాల బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది.
హ్మ్.
మంజిష్ట అనేది ఉంటుంది, అది బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే నీమ్ రిలేటెడ్ వీటిని వేపతో తయారు చేసిన, వేప ఆకుతో కానీ గింజలతో కానీ తయారు చేసినవి ఔషధాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే వాటన్నిటిని వాటి వాటిలో ఫైటోటాక్సిన్స్ ఉంటాయి కాబట్టి వాటిని ప్యూరిఫై చేసి చేస్తారు.
హ్మ్. హ్మ్. కానీ doctor గారు, ఎస్ కంటిన్యూ.
ఇంకోటి మాని పసుపు, పసుపు ఇవన్నీ కూడా అంటే అసలు చెప్పాలంటే మన ఇంట్లో చాలా మందులు ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
వాటిని వాడుకోవడం, కొన్ని ద్రవ్యాలు ఇలాంటి ఒక యాభై వంద రకాలు కనుక తెలుసుకొని వాడుకోగలిగితే అసలు చాలా అద్భుతం అన్నమాట.
హ్మ్. ఎస్, చక్కగా చెప్పారు doctor గారు. doctor గారు ఇప్పుడు ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అంటే వాటిలో ప్రిజర్వేటివ్స్ సరిగా యాడ్ చేయకపోవడం వల్ల, వాటిని సరిగా మనం నిల్వ చేయకపోవడం వల్ల ఒక్కొక్కసారి దాంట్లో కూడా ఫంగస్, బ్యాక్టీరియా వస్తున్నాయని చెప్తూ ఉన్నారు. ఏం జరుగుతుంది doctor గారు అసలు?
అవునండి, ఇప్పుడు తయారు చేయడంలో ఒక పెద్ద సమస్య ఉంటుంది.
హ్మ్.
ఆయుర్వేద ఔషధం తయారు చేయడం అంత తేలికైందేం కాదు.
హ్మ్.
అంటే చెప్పడం అనేది చాలా ఈజీ.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక ఆకుని సేకరించి ఒక వేపాకునే తీసుకువచ్చి మీరు చూర్ణం చేసుకోవాలనుకోండి, ఆ వేపాకులో మీరు ప్రతి ఆకుని మీరు జాగ్రత్తగా పరిశీలించి దాంతో ఏదైనా పురుగులు ఉన్నాయా లేదా, ఏదైనా గుడు ఎగ్స్ లాంటివి ఉన్నాయా, దాంతో ఇంకేమైనా లార్వాస్ ఉన్నాయా, ఇవన్నీ అంతా చెక్ చేసి చేయాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా ఎక్కడ జరుగుతుంది?
లేదు. హ్మ్.
సో మనకు పండించే వాటిలో కూడా ఒక రైతు పండించినా కూడా బాగలేకపోయినా సరే ఎవరెవరు కొనేస్తే బాగుండు అనే మైండ్ సెట్ ఉంటుంది.
అవును.
అది తొందరగా వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పని.
హ్మ్.
అందుకని ఇంకోటి ఏంటంటే వీటిని బల్క్లో ఏదైనా కలెక్ట్ చేసినప్పుడు వాటిలో ఎక్కువగా బూజు పట్టేసి ఆ ఫంగస్ వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటివన్నిటిని వాడడం వల్ల, ఇంకా చెప్పాలంటే ఈ మధ్య ఒక ఎఫ్డి వాళ్ళు, ఎఫ్డిఐ వాళ్ళు, అంటే ఫుడ్ అండ్ డ్రగ్ అథారిటీ వాళ్ళు, ఎఫ్డిఏ వాళ్ళు ఏదో వీటన్నిటిని కొంచెం తీసుకుని శాంపిల్స్ని టెస్ట్ చేస్తే వాటిలో చాలా వరకు బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ఇవన్నీ ఉన్నాయని కూడా వాళ్ళు చెప్పారు. అంటే కారణం ఏంటంటే నాణ్యత అనేది చాలా ఇంపార్టెంట్. ఈ నాణ్యత ఎక్కడైతే లేదో అలాంటి పరిస్థితుల్లో ఈ సమస్యలు వస్తాయి. కాబట్టి ఆయుర్వేదంలో ఆసవములు, అరిష్టములు అని వస్తాయి. అవి సెల్ఫ్ జనరేటెడ్ ఆల్కహాల్, దాంతోనే తనకు తానుగా అది ప్రిజర్వేటివ్స్ని డెవలప్ చేసుకుంటుంది. వాటిని తయారు చేసిన తర్వాత ఒక భూమిలో ఇలా పాతి పెట్టినట్టు చేస్తారు, లేదంటే చీకటి గదిలో పెడతారు. ఇప్పుడు ఏమైందనంటే అవి ఇదివరకు చెక్కతో తయారు చేసిన వాటితో పెట్టాలని ఉండేది, లేదంటే పింగాణి వాటితో తయారు చేసి పెట్ట పెట్టాలని. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ప్లాస్టిక్ డ్రమ్ముల్లో నింపి పెడుతున్నారు. సో ఇవన్నీ కూడా కారణాలండి. అందుకని ఆ క్వాలిటీ కొంతమంది కంపెనీలు చాలా స్టాండర్డ్గా చేయాలని వీటి మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాయి. కొంతమంది దాని మీద ఇవ్వకపోవడం వల్ల కూడా ఈ సమస్య వస్తుందండి.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు. ఇప్పుడు కాలు పిక్కలు పట్టేస్తున్నాయంటే పోషకాహార లోపం అని చెప్పారు. అంటే అందరికీ ఏదో ఒక విధంగా ఏదో ఒకటి న్యూట్రిషన్ డెఫిషియన్సీ అనేది ఉంటుంది, న్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది. సో సరైన పోషకాహారం తీసుకోవాలి. ఈ హెర్బల్ మెడిసిన్ కూడా ఉన్నాయి తగ్గించుకోవడానికి, హోమ్ రెమెడీస్ కూడా ఉన్నాయి. చాలా చక్కగా చెప్పారు. సో ఫాలో అవ్వాలని కోరుకుందాం doctor గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.